జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఇరవై ఎనిమిదవ డివిజన్ వికలాంగుల కాలనీలో దివ్యాంగుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జేఎంసీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా, స్థానిక కార్పొరేటర్ కారింగుల నిహారిక గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక వికలాంగులు వారి సమస్యల భాగంగా బస్సు సౌకర్యము మరియు ఇల్లు లేని వారికి ఇండ్లు మంజూరు చేయాలని వారు తెలియపరచడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందిస్తూ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా మరియు స్థానిక కార్పొరేటర్ నిహారిక గౌడ్ మాట్లాడుతూ, వికలాంగులు ఎవరూ బాధపడకూడదు. వికలాంగత్వం శరీరానికి మాత్రమే, మనసుకు కాదు. వికలాంగులకు మనోధైర్యాన్ని అందించారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరిస్తామని, జవహర్ నగర్లో ఇల్లు లేని దివ్యాంగులందరికీ సొంత ఇల్లు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం దివ్యాంగులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. దివ్యాంగుల కార్యక్రమానికి సహకరించిన వారిలో గౌరవ మేయర్ మేకల కావ్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నదానం ఏర్పాటు చేసిన మేయర్కు దివ్యాంగులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్, జేఎంసీ బీఆర్ఎస్ అధ్యక్షుడు కొండల్ ముదిరాజ్, జిల్లా నాయకులు ఆలూరు రాజశేఖర్, ఇరవై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్, జేఎంసీ ఉపాధ్యక్షులు రమేష్ చారి, దివాకర్ యాదలక్ష్మి, వికలాంగుల కాలనీ దివ్యాంగులు శ్రీనివాస్ బాబు, మోనార్ దుర్గా ప్రసాద్, రమేష్, నరసింహ, ఎర్ర యాదగిరి, టైగర్ నరసింహ, గుత్తికొండ కిరణ్, శివ, వినయ్, శాంతాబాయ్ తదితరులు పాల్గొన్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఇరవై ఎనిమిదవ డివిజన్ వికలాంగుల కాలనీలో దివ్యాంగుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా J M C deputy mayor Reddisetti Srinivas Gupta, స్థానిక కార్పొరేటర్ కారింగుల నిహారిక గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక వికలాంగులు వారి సమస్యల భాగంగా బస్సు సౌకర్యము మరియు ఇల్లు లేని వారికి ఇండ్లు మంజూరు చేయాలని వారు తెలియపరచడం జరిగింది.
దానికి సానుకూలంగా స్పందిస్తూ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా మరియు స్థానిక కార్పొరేటర్ నిహారిక గౌడ్ మాట్లాడుతూ, వికలాంగులు ఎవరూ బాధపడకూడదు. వికలాంగత్వం శరీరానికి మాత్రమే, మనసుకు కాదు. వికలాంగులకు మనోధైర్యాన్ని అందించారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరిస్తామని, జవహర్ నగర్లో ఇల్లు లేని దివ్యాంగులందరికీ సొంత ఇల్లు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం దివ్యాంగులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. దివ్యాంగుల కార్యక్రమానికి సహకరించిన వారిలో గౌరవ మేయర్ మేకల కావ్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నదానం ఏర్పాటు చేసిన మేయర్కు దివ్యాంగులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్, జేఎంసీ బీఆర్ఎస్ అధ్యక్షుడు కొండల్ ముదిరాజ్, జిల్లా నాయకులు ఆలూరు రాజశేఖర్, ఇరవై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్, జేఎంసీ ఉపాధ్యక్షులు రమేష్ చారి, దివాకర్ యాదలక్ష్మి, వికలాంగుల కాలనీ దివ్యాంగులు శ్రీనివాస్ బాబు, మోనార్ దుర్గా ప్రసాద్, రమేష్, నరసింహ, ఎర్ర యాదగిరి, టైగర్ నరసింహ, గుత్తికొండ కిరణ్, శివ, వినయ్, శాంతాబాయ్ తదితరులు పాల్గొన్నారు.